అర్జున్ చక్రవర్తి ఇవాళ భారతదేశ వ్యాప్తంగా ఈ సినిమా విడుదలైంది. ఈ సినిమాలో విజయరామరాజు మరియు సీజా రోజ్ నటించారు. ఈ సినిమా యొక్క కథాంశం ఏంటంటే, ఒక కబడ్డీ ఆటగాడు ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొంటూ తన దేశం కోసం ప్రపంచవ్యాప్తంగా తమ దేశ కీర్తిని, ప్రతిష్టను నిలబెట్టాలని చేసేటువంటి ప్రయత్నమే. ఆ ప్రయత్నాల్లో ఎదుర్కొన్నటువంటి కష్టాల గురించి ఆ సినిమా చూస్తే అర్థమవుతుంది. చూసినటువంటి వాళ్ళు మంచి టాక్ ఉంది, సినిమా మెచ్యూర్డ్గా తీశారు, నటన బాగుంది ఆ హీరోయిన్ది అని కూడా చెప్పడం ఇది చాలా సంతోషదాయకమైన విషయమే.
మూవీ చాలా బాగుంది, ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ గా ఉంది.
సినిమా చాలా బాగుంది. ఇలాంటి సినిమా తీయాలంటే ప్రొడ్యూసర్ కి గట్స్ ఉండాలి. Hats off to the producer.
Hero అయితే ప్రాణం పెట్టాడు భయ్య. ఇంకా వాళ్ళ మామ క్యారెక్టర్ అయితే ఇంకా దానికి చెప్పక్కర్లేదు, అల్టిమేట్ అది.
కంటెంట్ మంచి కంటెంట్ తీసుకొచ్చారు.
సూపర్ సూపర్ సూపర్, చాలా రియలిస్టిక్ గా ఉంది.
ప్రీ క్లైమాక్స్ లో ఇచ్చిన హోప్ కూడా నాకు చాలా బాగా నచ్చింది.
ఫ్యామిలీ కూడా చూడొచ్చు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్టర్ అయితే ఇది ఫస్ట్ ఫిలిం లాగా అయితే కనిపించట్లేదు.
నేను స్పోర్ట్స్ పర్సన్ అండి. స్పోర్ట్స్ పర్సన్ గా ఈ సినిమా చూసేటప్పుడు మాత్రం చాలా ఎక్సైటింగ్ గా ఫీల్ అయ్యాను. అండ్ హీరో వచ్చేసరికి యాజ్ it is దింపేశారు.
కళ్ళల్లో ఉన్న బాధనైతే తుడిచేయచ్చు, గుండెల్లో ఉన్న బాధను ఎలా తుడుస్తాం బ్రో?
మూవీ చాలా బాగుంది.
90s ని 80s ని ప్రతి పీరియడ్ ని బాగా చూపించారు. హీరో హార్డ్ వర్క్ అయితే చాలా బాగా కనిపించింది.
హార్డ్ వర్క్ బాగా కనిపించిందండి హీరో హీరోయిన్స్ ఇద్దరిది.
బాగుంది.